రీసెంట్గా నేను మొగల్తూర్ విజిట్ చేశాను. అదేనండి, నర్సాపురం పక్కన మొగల్తూర్ ఉంది కదా. సో అయితే హైదరాబాద్లో చాట్ అంటే నాకు నచ్చదు. సో మొగల్తూరులో చాట్ ట్రై చేద్దామని చెప్పేసి మొగల్తూర్ సెంటర్లో ఉన్న చాట్ బండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈయనైతే మన ముందే చాట్ ప్రిపేర్ చేసేస్తున్నారు. యాజ్ యూజువల్ అందరూ కూడా మన ముందే ప్రిపేర్ చేస్తారు. సో ఈయన ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేనైతే వీడియో తీసాను అనమాట. సో ఈ చాట్ అయితే కనుక ఈయన బాగా స్వీట్ అయితే వేసి బాగా చేస్తున్నారు. మేమైతే వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. చాట్ టేస్ట్ వచ్చేసి బాగానే ఉంది. ఇది వచ్చేసి స్వీట్ పూరి అనమాట. స్వీట్ పూరి ఎవరికి ఇష్టం ఒకసారి కామెంట్ చేసేయండి. స్వీట్ పూరి తిన్నప్పుడు దహీ పూరి కూడా తినాలి కదా మరి. సో అలాగే మేము దహీ పూరి కూడా ఆర్డర్ చేసాం. ఈయన మన ముందే కూడా దహీ పూరి వేశారు. కానీ సేవ్ అయితే ఈయన దగ్గర లేదు. సేవ్ ఉంటే కూడా చాలా బాగుండేది. సో ఈయన దగ్గర ఉన్న ఐటమ్స్తో మనకైతే దహీ పూరి చేసి అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మొగల్తూరు సెంటర్లో ఉంటుంది అనమాట ఇది. సో దహీపూరి ఇలా అయితే గార్నిష్ చేసి ఇచ్చేసారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఈయన దగ్గర అన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఒకసారి విజిట్.